రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా యెడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు. హల్లెలూయా. ఇక్కడ మనకి దావీదు సౌలు ఇద్దరును కూడా కనిపిస్తుంటారు. మరి దావీదు చేతికి సౌలు చిక్కబడి ఉన్నాడు. అయినప్పటికీ కూడా మరి దావీదు గారు సౌలును చంపకుండా విడిచిపెట్టినట్టుగా మనం చూస్తుంటాం. మరి తను ఎందుకు అలా చేశాడో ఆ యొక్క కారణాన్ని కూడా అక్కడ దావీదు రాజు తెలియచేస్తున్నాడు. మరి దేవుడి చేత అభిషేకం నువ్వు పొందావు గనుక మరి నేను నిన్ను ఏమీ కూడా చేయకుండా విడిచిపెడుతూ ఉన్నాను. నా పక్షాన నేను కాదు కానీ నా దేవుడే పగ తీర్చుకుంటాడు అనేటువంటి విషయము ఇక్కడ దావీదు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉండవలసినటువంటి లక్షణము ఇదే. మరి మరి బైబిల్లో చాలా చక్కని మాటలు, చాలా చక్కటి మార్గాలు మనకి కనిపిస్తుంటాయి. నిజంగా దావీదు మనకి మాదిరి కాదంటారా ఈ విషయంలో? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజమే కదా. మరి మన శత్రువు పైన పగ తీర్చుకునేటువంటి అధికారం దేవుడు మనకి ఏమాత్రం కూడా ఇవ్వలేదు. పగ తీర్చుకునుట నా పని అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి ఇక్కడ దావీదు కూడా అదంటున్నాడు, నా పక్షాన నా దేవుడు పగ తీర్చుకుంటాడు కానీ నేను ఏమాత్రం కూడా నీకు హాని కలుగ చేయలేదు, కలుగ చేయను అని చెప్పి దావీదు ఇక్కడ సౌలుతో చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి నిజమే కదా, మనకు ఎవరైనా సరే చెడు చేయాలి అని అంటే, మనకు ఎవరైనా సరే కీడు చేయాలి అని ఉద్దేశించి ఉంటే మనము వారికి తిరిగి కీడు చేసేటువంటి వారంగా ఉండకుండా మనము వారికి మేలు చేసేటువంటి వారంగా ఉండాలి అని మరి దేవుని యొక్క వాక్య భాగం మనకు సెలవిస్తుంది. అదే ఇక్కడ దావీదు గారు నెరవేర్చారు. హల్లెలూయా. మరి నిజమే కదా, మనకి ఎవరైనా సహాయం చేస్తే నే మనం సహాయం చేస్తాం కదండి. అయితే అటు రీతిగా మనం ఉండకూడదు. ఒకవేళ మనకి ఎవరైనా సరే సహాయం చేయకపోయినా లేదా మనకి సహాయం చేయడం మానేసి మనకి అపకారం తలపెట్టినా సరే మనం వారికి ఉపకారం చేసినప్పుడే క్రీస్తు ప్రేమ మనలోంచి బయలు వెల్ల వెళ్లుతుంది అనేటువంటి విషయము ఇక్కడ దావీదు గారు తెలియచేస్తున్నారు. దేవుని ప్రేమ గనక మనలో ఉంటే, దేవుని యొక్క వాక్యము గనక మనలో ఉంటే, దేవుని యొక్క మాటలు గనక మనలో ఉంటే, మనం వాటిని పాటిస్తున్నాము అనంటే మనం ఖచ్చితంగా మన శత్రువులకి కానీ లేదా మనకు అపకారం చేసినటువంటి వారికి కానీ మనం ఏమాత్రం కూడా కీడుని మనం తలపెట్టము. మనం వారికి కూడా ఉపకారం చేసేటువంటి వారముగా ఉంటాం. వారికి కూడా శత్రువులకు కూడా మేలు చేసేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి మనము కీడు చేత కీడుని ఎప్పుడు కూడా జయించకూడదు. మరి మేలు చేత కీడును జయించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ విధంగా చేస్తామో మరి శత్రువులకి కూడా మరి ప్రేమను పంచగలుగుతామో, శత్రువుకి కూడా ఉపకారం మనం చేస్తామో ఆటోమేటిక్గా అపవాది అక్కడ మరి అపజయం పొందుతాడు. దేవుని యొక్క బిడ్డలమైనటువంటి మనకు దేవుడు జయమును అనుగ్రహిస్తాడు. దేవుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. దాన్ని బట్టి దేవుడు మనకి గొప్ప ప్రతిఫలం అనేది దయచేస్తారు. హల్లెలూయా. మరి ఇక్కడ సౌలే అంటున్నాడు, నువ్వు చాలా నీతిపరుడు, నాకంటే నీతిపరుడు అని సౌలే దావీదుని బట్టి సాక్ష్యం ఇస్తున్నాడు. మరి మనము కూడా నీతిమంతులుగా ఉండాలి అంటే మనము కూడా క్రీస్తు యొక్క మాదిరి జాడల్లో నడుస్తున్న నడవాలి అనన్నా, నడిచామని చూపించుకోవాలన్నా మనము శత్రువులను ప్రేమించే వారముగా ఉండాలి. మనము శత్రువులకి అపకారం చేసేటువంటి వారముగా ఉండకూడదు. మనము మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా, దేవుని యొక్క ఆజ్ఞలు మన హృదయంలో భద్రపరుచుకునేటువంటి వారముగా ఉంటూ ముందుకు కొనసాగాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మా దేవ, మీకే స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాం. అయా నిజమే నాయన, గొప్ప మాటలు మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. శత్రువును ప్రేమించి అయా నా తండ్రి కీడుకు ప్రతిగా నా ప్రభా కీడు కాకుండా మేలు చేయమని సెలవిచ్చినటువంటి గొప్ప దేవానికి వందనాలు. నీవు చెప్పినటువంటి గొప్ప నా తండ్రి పనులు, మీరు చెప్పినటువంటి గొప్ప మాటలు మరి ఎక్కడనూ మాకు కనిపించవు. అయా మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తెలియచేసుకుంటూ అయా ఈ యొక్క మార్గాలు మేము వెంబడించేటువంటి వారు ఉండుటకుని సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.